Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దొండకాయ టమాటా ఉల్లి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకైనా దోశ ఇడ్లీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. దీని ప్రొసీజర్ చూద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలన్నమాట. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసి 10 లేక 15 పచ్చిమిరపకాయలు మీ స్పైసీనెస్కు తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొంచెం కొత్తిమీరని అయితే వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను సిమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా ఒకసారి చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. జీలకర్ర త్వరగానే ఫ్రై అయిపోతుందండి. వేడి వేడి ఆయిల్లో వేసాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక పావు కిలో దొండకాయలను అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. దొండకాయలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టుకోవాలన్నమాట. కొంచెం దొండకాయలు ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి 2 పెద్ద సైజు టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
దొండకాయ టమాటా ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది.
టమాటాలు కూడా మంచి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకోవాలన్నమాట. చింతపండు టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి చింతపండు అవసరం లేదనుకుంటారు, కానీ కొంచెం చింతపండు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట. ఇవి చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలని, కొత్తిమీరని అయితే మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే ఒకసారి ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. వీటినన్నిటిని కచ్చాపచ్చిగానే గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి రోట్లో దంచుకున్న టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని పోపు పెట్టేసేసుకోవటమే. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసేసుకోవటమే. అంతే అండి. ఎంతో టేస్ట్ దొండకాయ ఉల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది.